ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
TVK అధినేత విజయ్ నిర్వహించిన ప్రచార ర్యాలీ తమిళనాడులో ఘోర విషాదాన్ని నింపింది. కరూర్లో ఆయన రోడ్ షోలో తొక్కిసలాట జరిగి ముప్పై తొమ్మిది మంది దుర్మరణం చెందారు. మృతుల్లో మహిళలు, చిన్నారులు ఉన్నారు. విజయ్ ప్రచార ర్యాలీకి ఆలస్యంగా రావటం వల్లనే ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చినట్లు సమాచారం.
కరూర్లో తమిళ వెట్రి కలగం TVK అధినేత విజయ్ నిర్వహించిన ర్యాలీ తీవ్ర విషాదం నింపింది. శనివారం రాత్రి ఏడున్నర ప్రాంతంలో తొక్కిసలాట జరిగి అనేక మంది మరణించారు. మృతుల్లో ఎనిమిది మంది పిల్లలు, పదహారు మంది మహిళలు ఉన్నట్లు తమిళనాడు ప్రభుత్వం ప్రకటించింది. యాభై మందికి పైగా చికిత్స పొందుతున్నట్లు తెలిపింది. వారిలో ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తమిళనాడు ప్రభుత్వం వెల్లడించింది. తమిళనాడులో ఇటీవలి కాలంలో జరిగిన అత్యంత విషాదకరణ ఘటనల్లో ఇదొకటిగా నిలిచింది. రోడ్ షోకు కేవలం పదివేల మంది వస్తారని TVK అంచనా వేయగా అంతకు ఎన్నో రేట్లు ఎక్కువగా రావటంతో పాటు విజయ్ ఆరు గంటలు ఆలస్యంగా కరూరుకు చేరుకోవటం ప్రమాదానికి ప్రధాన కారణమని తెలుస్తోంది. విజయ్ చేరుకునే సమయానికే అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో గుమికూడారు. రాత్రి ఏడున్నర సమయంలో విజయ్ ప్రచార వాహనం ఎక్కి ప్రసంగిస్తుండగా తొక్కిసలాట ప్రారంభమైంది. విజయ్ తన ప్రసంగాన్ని ఆపి తన వాహనంలోని నీళ్ల సీసాలను బాధితులకు అందించారు. ఇసుకేస్తే రాలనంత జనం తరలిరావటంతో అతి కష్టం మీద ఘటనా స్థలానికి చేరుకున్న అంబులెన్సుల్లో బాధితులను ఆసుపత్రులకు తరలించారు.
பா தண்ணி கொடுங்க, பா தண்ணி பாட்டில் கொடு, தண்ணி பாட்டில் கொடு.
కరూర్ తొక్కిసలాట దుర్ఘటనపై తమిళనాడు సీఎం స్టాలిన్ విచారం వ్యక్తం చేశారు. అత్యవసర సమావేశం నిర్వహించిన ఆయన జస్టిస్ అరుణా జగదీశన్ నేతృత్వంలో విచారణ కమిషన్ను ఏర్పాటు చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. కరూరుకు వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. మృతుల కుటుంబాలకు పది లక్షలు, క్షతగాత్రులకు లక్ష చొప్పున పరిహారం ప్రకటించారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, నటులు కమల్ హాసన్, రజనీకాంత్ సహా ప్రముఖులు తొక్కిసలాట ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రధాని మోదీ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వాలని కేంద్ర హోంశాఖ తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించింది. గవర్నర్ ఆర్ఎన్ రవి, సీఎం స్టాలిన్ తో మాట్లాడిన హోంమంత్రి అమిత్ షా కేంద్రం అన్ని రకాల సాయం అందిస్తుందని హామీ ఇచ్చారు. కరూర్ దుర్ఘటనతో తన గుండె బద్దలైందని TVK అధినేత విజయ్ అన్నారు. తొక్కిసలాట తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయిన విజయ్ విమానాశ్రయంలో మీడియాతో మాట్లాడకుండానే తన నివాసానికి చేరుకున్నారు. విచారం వ్యక్తం చేస్తూ క్షతగాత్రులు కోలుకోవాలని ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. మరోవైపు విజయ్ ర్యాలీపై అధికార డీఎంకే పార్టీ విమర్శలు గుప్పించింది. ర్యాలీ నిర్వాహకులు ఈ దుర్ఘటనకు బాధ్యత వహించాలని డిమాండ్ చేసింది. డ్రోన్ షాట్ల కోసం విజయ్ ఉద్దేశపూర్వకంగానే కరూర్కు ఆలస్యంగా చేరుకున్నారని డీఎంకే ఆరోపించింది.